శ్రీమాత్రే నమః. నవరాత్రుల్లో చివరి రోజు పూజ జరిగిన తర్వాత ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలండి. ముందుగా అమ్మకి తాంబూలం నివేదించుకోవాలి. ఈ తాంబూలంలో ఒక చీర, ఒక బ్లౌజ్ పీసు, తామలపాకులు, అలాగే వక్క ఇవన్నీ జోడించుకుని అమ్మకి తాంబూలం నివేదించుకోవచ్చు. ఇది కుదరకపోతే బ్లౌజ్ పీస్ ఒక్కటి తాంబూలం కింద నివేదించుకోవచ్చండి. అది కూడా కుదరకపోతే ఆకు వక్క, మన మనస్ఫూర్తిగా ఆకు వక్క చక్కగా అమ్మకి తాంబూలం కింద నివేదించుకుంటూ మీరు పెట్టుకున్న పటమో లేదా అమ్మవారి బొమ్మో ఏదో ఒకటి చిన్నగా కదుపుతూ ఈ ఉద్వాసన మంత్రం వింటూ అమ్మవారిని చిన్నగా కదుపుకోండి. ఇప్పుడు ఉద్వాసన మంత్రం ఏంటో చూద్దాం.
సహస్రపరమం దేవి శతమూలా శతాంకురా సర్వగం హరతు మే పాపాం దూర్వదుస్వప్ననాశిని. జయ దేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాగి మంగళే సర్వమంగళే. ఓం శ్రీ రాజమాతంగీ దేవ్యై నమః, లేదా ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః, లేకపోతే ఓం శ్రీ లలితా త్రిపుర సుందర్యై నమః, లేకపోతే ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి.
పునరాగమ్య చ పునరాగమ్య చ పునరాగమ్య చ. ఈ ఏ నవరాత్రులు అంటే సంవత్సరంలో మనకి 4 నవరాత్రులు వస్తాయి కదండి. ప్రతి నవరాత్రికి ఇదే ఉద్వాస మంత్రము. కాకపోతే వారాహి అని, శ్యామల అని, దుర్గమ్మ అని లేదా లలితమ్మ అని మనం పేరు మార్చుకోవాలి అంతే. మన లలితా నవరాత్రుల్లో ఆఖరి 2 రోజులు ఉన్నాయండి. తప్పకుండా పూజ చేసుకోండి. ఉద్వాసన సోమవారం రోజు అంటే 7వ తారీఖున పూజ జరిగిపోయిన తర్వాత ఉద్వాసన చెప్పేసుకోండి. ఆ రోజుతో దశమి తిథి కూడా అయిపోతుంది కాబట్టి, మళ్ళీ మరుసటి రోజు మంగళవారం వస్తుంది కాబట్టి సోమవారమే తెల్లవారుజామున పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన చెప్పేసుకుని ఇంకా సాయంత్రం లోపల అమ్మవారిను లేదంటే మీరు పెట్టుకున్న ఫోటోను తీసేసుకోవచ్చండి. మనందరికీ కూడా ఆ జగన్మాత లలితమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.